శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని AMC యార్డ్ నందు AMC చైర్మన్ బాధ్యతలు స్వీకరించిన పి అలేఖ్య మరియు కమిటీ సభ్యులు, డైరెక్టర్లు AMC యార్డ్ ప్రాంగణంలోని వేదిక నందు ప్రమాణ స్వీకారం మహోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేశారు. పై కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. AMC చైర్మన్ బాధ్యతలు స్వీకరించిన పి అలేఖ్య మరియు కమిటీ సభ్యులు తమకు అప్పగించిన బాధ్యతలను రాజ్యాంగ పరంగా రాజ్యాంగాన్ని గౌరవిస్తూ రైతులకు అండగా ఉంటామని, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా రైతులకు అండగా ఉంటామని AMC చైర్మన్ పి అలేఖ్య మరియు కమిటీ సభ్యులు, డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. పై కార్యక్రమంలో ముఖ్య అతిథులు MLA Shri Daggumati Venkatakrishna Reddy, కావలి DSP Sridhar, కూటమి ప్రభుత్వం నాయకులు, బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు భరత్ కుమార్ మరియు నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మార్కెటింగ్ కమిటీ సభ్యులు, డైరెక్టర్లు పాల్గొన్నారు.
విశ్వాసం, విధేయత చూపుతానని మరియు ఆంధ్రప్రదేశ్ మార్కెట్ చట్టం 1966 మరియు 69లో నియామకాలు కట్టుబడి ఉంటానని.
ఎక్స్ కౌన్సిలర్స్ రమణయ్య గారు తదితరులు మన వాళ్ళు ఎవరైనా అందరూ కూడా వేదిక మీద రావాలి.
Okay sir.
సోదరుడు మధుబాబు నాయుడు గారు చెప్పినట్లు సోదరు అలేఖ్య తండ్రి గారు అయినటువంటి గ్రంథి యానాశెట్టి గారు AMC చైర్పర్సన్ గా పనిచేస్తున్నారు. వారి యొక్క అడుగుజాడల్లో తెలుగుదేశం పార్టీ భావజాల
ఏదో నాకు పదవి వచ్చింది, నా పదవిని నేను ఎంజాయ్ చేస్తానని చెప్పి కాకుండా నిజంగా ఇంత పెద్ద సభ ఏర్పాటు చేసి ఇంతమంది చేత ప్రమాణ స్వీకారం చేయించడం అంటే చాలా గొప్ప విషయం. అది కూడా అంతకుముందు నువ్వు సోదరులు ఎవరో చెప్పారు, మార్కెటింగ్ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం ఇంత ఘనంగా జరపడం ఆయనకు కూడా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
జోహార్ ఎన్టీఆర్! వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది, మాటలు రావట్లేదు. కానీ ఈరోజు మన శాసనసభ్యులు నా మీద పెట్టిన ఈ బాధ్యతని సక్రమంగా నిర్వర్తిస్తానని, మరియు అగ్రికల్చర్ మార్కెటింగ్ చైర్మన్ ఒక పదవి ఒక అలంకారం కాదు, ఒక బాధ్యత అనేది నాకు తెలుసు. నాన్నగారి దగ్గర నుంచి కూడా నేను చూస్తూ ఉన్నాను. ఎన్ని పదవులు వచ్చినా, ఎంత ఎత్తుకు ఎదిగినా, ఎంత డౌన్ యారో అయినా ఆయన వాడే టూ వీలరే. టూ వీలర్ మీద వెళ్తూ ఉంటారు ఎంత ఎత్తుకెదిగినా. మరియు ప్రతి ఒక్కరికి కూడా అందరి మనసుల్లో దృఢంగా ఆయన నాటుకుపోయారు. ఆయనే మాకు ఇన్స్పిరేషన్. ఈ రోజు 2014 ఎలక్షన్స్ లో ఓసీ జనరల్ లేడీ అయ్యాక నాన్నగారు నా దగ్గరకు వచ్చి రావటం, నేనున్నా నీ వెనకాల, నీకెందుకు ఏం భయం లేదని చెప్పని చెప్పటం ఒకే ఒక్క మాట అంతే. ఆయన నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను నిర్వర్తిస్తూ, మరియు తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆదరిస్తూ, మరియు ఆ రోజు తెలుగుదేశం పార్టీ నాకు మున్సిపల్ చైర్పర్సన్గా ఇచ్చింది 2014 నుంచి 19 దాకా. మరియు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చాక ఇప్పుడు AMC చైర్మన్గా అవటం అనేది నాకైతే ఒక కల. అది కృష్ణారెడ్డి గారి ఆశీస్సులతోటి నాకు రావటం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. Thanks అన్న. ఖచ్చితంగా ఈ మార్కెటింగ్ చైర్మన్ పదవికి మరియు మీ సహకారంతో మా కమిటీ మొత్తం కూడా మీ అడుగుజాడల్లో నడుస్తాము. మరియు కావలి నియోజకవర్గానికి సంబంధించి మున్సిపాలిటీకి సంబంధించి అయితే బాగా అలవాటు ఉంది, మరి రైతులకు సంబంధించి కొత్తగా అన్ని తెలుసుకుంటున్నాను. పండించిన ప్రతిదీ కూడా వాళ్ళకి అందే విధంగా చేస్తామని చెప్పనని, మరియు ఎక్కడెక్కడైతే పొలాల్లో లింక్ రోడ్స్ ఉంటాయో ఆ లింక్ రోడ్స్ కూడా ఏర్పాటు చేసి మరి గౌరవ శాసనసభ్యుల సహకారంతో కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో మన the best AMC marketing committee తెచ్చుకుంటామని చెప్పని తెలియజేస్తున్నామన్నా. Thank you. మరియు మా నాన్నగారిది 6 వయసుల్ని ఆ రోజు నుంచి కూడా ఎప్పుడు అండగా ఉంటూ ఆయన అడుగుజాడల్లోనే నేను నడుస్తూ ఉంటున్నాను. మరి ఆరు వయసు రథసారథి ఆయన కీర్తిని సేవని ప్రజలు మరవకుండా ఉండడానికి నాన్నగారి విగ్రహం పెట్టి ఆయన ప్రజల్లో కూడా ఉండేటట్టుగా చేసిన మన శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు, మా కుటుంబానికి ఎప్పుడు కూడా మీకు రుణపడి ఉంటామన్నా. ఈ రోజు మాకు ఇంత ఘనకీర్తిని తీసుకొని వచ్చింది మీ వల్లే అని చెప్పని తెలియజేస్తున్నాను. అనుకోకుండా ఈరోజు నాన్నగారు చనిపోవటం, ఆయన విగ్రహం ఏర్పాటు చేసిన మూలకారకులు మీరే. ఈ రోజు నా పదవికి ఈ రోజు మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ ఇచ్చింది కూడా మీరే. ఇవన్నీ కూడా మేము మర్చిపోము. ఆయన సొంత నిధులతోటి ఈ రోజు విగ్రహం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా, మా అందరికీ కూడా ఎంతో శ్రీమతి జయమ్మ ఎల్లమ్మ గారికి, శ్రీ బుక్య ప్రసాద్ నాయక్ గారికి, శ్రీమతి ఉపనీతి హెప్సీబా గారికి, శ్రీ పెనుమల్లి శ్రీనివాసులు రెడ్డి గారికి, ఇడిముక్కుల పవన్ గారికి, శ్రీ గణేష్ రమేష్ రెడ్డి గారికి, శ్రీమతి తాళ్ళూరు విజయమ్మ గారికి, వీళ్ళందరం కలిసి కూడా, మేమందరం కలిసి కూడా మార్కెట్
ఆల్రెడీ ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. ఈ మార్కెటింగ్ కమిటీల ద్వారా ధాన్యాన్ని భద్రపరిచే కార్యక్రమం మొదటి కార్యక్రమం అయితే, రైతు పండించినటువంటి పంట ఇతర ప్రాంతాలకి వెళ్ళేటప్పుడు, మన ఊరు దాటి వెళ్ళిపోయేటప్పుడు మన పంట పొలాల్లో పండించిన పంట ఇతర ప్రాంతాలకి వెళ్ళిపోతుంది కాబట్టి దాని రూపేణా కొంత సెస్ని ఈ అగ్రికల్చర్ మార్కెటింగ్ వసూలు చేస్తుంది. ఇది రైతుకి డైరెక్ట్గా కాదు, ఇండైరెక్ట్గా కొనుగోలుదారుడి మీద ఎఫెక్ట్ పడుతుంది. ఇలా దండినటువంటి ఈ సెస్ ఈ ప్రాంతంలో ఉన్న రైతాంగం కోసం ఖర్చు పెట్టాలి. ఒకటి గోడౌన్స్ నిర్మించాలి, రెండు మనకన్ని పాడి పంటలతో అనుసంధానమైనటువంటి వ్యవసాయం, బర్రెలు ఉంటాయి, గొర్రెలు ఉంటాయి, ఆవులు ఉంటాయి. వాటన్నిటికీ డిసీజ్ రాకుండా ఎప్పటికప్పుడు అగ్రికల్చర్ మార్కెటింగ్ ద్వారా టీకాలు వేయించడం కావచ్చు. ఎక్కడైతే రైతాంగానికి బర్రెల పరంగా గొర్రెల పరంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎప్పటికప్పుడు సెమినార్ల ద్వారా రైతాంగాన్ని ఎంకరేజ్ చేసే కార్యక్రమాలు నిర్వహించడం, ఏ పంటలు వేస్తే రైతాంగానికి అనుకూలంగా ఉంటుందో ఆ పంటలు వేసే విధంగా కూడా రైతాంగానికి అప్పుడప్పుడు కూడా సెమినార్ల ద్వారా తెలియజేయటం. మన ప్రాంతంలోని మన కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి పంట పొలాలు నల్లరేగడి నేలలు ఉన్నాయి, సౌడు భూములు ఉన్నాయి, నల్ల ఎర్ర నేలలు ఉన్నాయి. వీటన్నిటి ఎప్పటికప్పుడు భూమిలో ఉన్న నత్రజని ఎంత ఉంది, భాస్వరం ఎంత ఉంది, పొటాష్ ఎంత ఉంది, ఐరన్ ఎంత ఉంది, మెగ్నీషియం ఎంత ఉంది, మ్యాంగనీస్ ఎంత ఉంది, బోరాన్ ఎంత ఉంది అటువంటి తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు రైతాంగానికి కానీ వాటిని ఎడ్యుకేట్ చేయగలిగితే ఆ పంటలో ఉన్న న్యాచురల్గా భూమిలో ఉన్నటువంటి సంపద ఏముందో లేనిది మాత్రమే మనం యూరియా రూపంలోనో, డిఏపి రూపంలోనో, పొటాష్ రూపంలోనో, లేదంటే ఇతర మినరల్స్ రూపంలో మెన్యూర్.
తిరుమలేష్. తిరుమలేష్.